సరే గబ్బాబాయి ఏదైనా హెల్ప్కి వెళ్దామో అసలు ఏమన్నా పోల్స్ వచ్చారా లేదా నేను గబ్బాబా కారు దిగి వెళ్ళానండి వెళ్ళేసరికి బస్ బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడ్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడతారు ఇలా ఉన్నారు ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ వాళ్ళ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాప అందులో కాలిపోయాయి చాలా మంది దగ్గర ఏమీ లేదు బయటకు వచ్చిన దగ్గర ఏమీ రాలేదు అక్కడ ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు నేను పార్టీకి వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేసాను ఫోన్ వర్షం పడిపోతుందో పక్క నుంచి ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అంటే తీసుకుని టచ్ చేద్దామో వర్షాన్ని తెలిసి అది పనిచేయట్లేదు నేను మళ్ళీ గబగొప్ప కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి లక్కీగా ఇప్పుడు నెంబర్స్ ఉన్నాయి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు దాని ముందే పైరు ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది నెక్స్ట్ పో అంబులెన్సు పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్ ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట ధర్మవరం చెందిన అతను పాప చాలా మంచి వ్యక్తి ఆయన కూడా ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్ ఎక్కించి పంపించారు తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది ఆయన తీసుకెళ్ళి ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఎస్పి గారు పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు కాదండి నిజం చెప్పాలంటే చాలా దారుణం అది అస్తి పంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో నేను అది తట్టుకోలేకపోయాను వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి నదులు ఉండగడం జరిగింది నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి ఎవరు కాపాడడానికి అవకాశం లేదు నిజం చెప్పాలంటే పోలీసులు ఉంటే చాలా ఇబ్బంది పడిపోదాము హెవీ ట్రాఫిక్ అండి పోలీసులు లోపలికి రావడానికి బయటకెళ్ళ కూడా ఉండకపోను ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు అంతా ఆఫ్ చేశారు మంటలు అవి ఆఫ్ చేశారు జరిగిందైతే ఇదండి ఆ బస్ కిందనే బైక్ ఉండిపోయింది ఆ బైకుని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు రోడ్డు పక్కకి పడిపోయాడు మళ్ళీ ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయిందండి అర్థమైపోయింది ఇది సార్ జరిగింది